హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంతకు ముందు వీడియోలోనైతే మీకు బుట్ట హ్యాండ్స్, నార్మల్ బుట్ట హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపించినాను కదండి. ఇప్పుడు మనకి బుట్ట కటింగ్ అయితే నేను నార్మల్గా ఏం కట్ చేయలేదండి. మీకు ఈ రకం కూడా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా చూపిద్దాము అని చెప్పేసి. ఇదేంటంటే నేను నార్మల్గా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. క్లాత్ అనేది మొత్తం కట్ చేసుకున్న తర్వాత క్లాత్ ఎంత ఉందో చూసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి చూస్తున్నానండి. అయితే ఇది హ్యాండ్స్ అయితే బుట్ట హ్యాండ్స్ అయితే అవుతుంది. నేను ఆల్రెడీ ఒకటి హ్యాండ్ అయితే స్టిచ్ చేసిన చూడండి. ఇలానైతే హ్యాండ్ అయితే ఒకటి రెడీ చేసి పెట్టిన. ఇలా కటింగ్ రాని వాళ్ళకి మీకు ఈ వీడియోనైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా నేను హ్యాండ్స్ కంటే నేను కొంచెం క్లాత్ అనేది ఎక్కువనే తీసుకున్నా. అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు, అంటే మీ దగ్గర ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఎక్స్ట్రా తీసుకోండి. నేను ఇక్కడ ఎట్లా స్టార్ట్ చేస్తున్నాను అంటే స్ట్రేట్గా ఉన్న సైడ్ దగ్గర నుంచి ఇంతవరకు అయితే వదిలిపెట్టుకున్నా. ఇక్కడ వదిలిపెట్టుకున్న తర్వాత మీరు నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం స్టిచ్చింగ్ రాని వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. కటింగ్ రాని వాళ్ళకి, కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బుట్ట హ్యాండ్స్ పెట్టుకోవాలనిపిస్తుంది. కాకపోతే కటింగ్ సరిగా అర్థం కాని వాళ్ళకి కూడా ఈ వీడియోనైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. కటింగ్ బుట్ట హ్యాండ్స్ కటింగ్ రాని వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందండి. చూడండి, మిడిల్లోనైతే మనకు ఈ పఫ్ అనేది అంటే మనం ఫ్రిల్స్ అనేటివి వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. అటు సైడ్ ఎంత వదిలిపెట్టుకున్నామో ఇటు సైడ్ కూడా కొంచెం అంతే ఉండేటట్టు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇట్లా మధ్యలో ఈ ఫ్రిల్స్ అనేటివి మిడిల్లో ఉండేటట్టు, ఇటు సైడ్ ఎంత వదిలిపెట్టుకున్నామో ఇటు సైడ్ అంత వదిలిపెట్టుకునేటట్టు అయితే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం దీనికైతే నేను సెంటర్ పాయింట్ సెంటర్ అయితే కచ్చక పెట్టుకున్నా. ఈ సెంటర్ కచ్చక అనేది ఇందులో మిడిల్లో వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. ఇటు సైడ్ సరిపోతుందా ఇటు సైడ్ సరిపోతుందా అనేది చూసుకోవాలి. చూడండి, ఇటు సైడు ఒక ఫ్రిల్ అనేది కొంచెం ఎక్స్ట్రా పట్టినట్టుంది. ఇటు దాకా వచ్చినాక కొంచెం ఎక్స్ట్రా ఫ్రిల్ అనేది ఇస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా, ఒక ఫ్రిల్ పెడితే సరిపోతుంది అన్నట్టు. ఇలా క్లాత్ అడ్జస్ట్మెంట్ చూసుకుంటూ నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ వస్తే సరిపోతుందండి. ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఫ్రిల్ అయితే తక్కువ ఉంది కదా, అటు సైడు క్లాత్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఫ్రిల్ అనేది దీనికి సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్లాత్ అడ్జస్ట్మెంట్ చూసుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చండి.
ఇలా అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పైన ఏమన్నా ఖర్చు అనేది ఉంటే తీసేయాలి. ఆ ఖర్చు లోపలికే ఉంటుంది, కాకపోతే మాత్రం మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ పోగులు అనేది వస్తున్నాయి కాబట్టి కొంచెం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లాత్ అనేది ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి నార్మల్గా ఏ రకంగా అయితే స్ట్రైట్గా ఉంచుకున్నామో అదే విధంగా ఉంచేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఫ్రిల్స్ అనేవి మనం అటు సైడ్ పెట్టినాం. ఇప్పుడు బుట్ట అనేది మనకి ఇటు సైడ్ రావాలి, అంటే ఆపోజిట్లా ముందు మనం ఎటు సైడ్ అయితే పెట్టినామో దానికి ఆపోజిట్గా కొంచెం ఇప్పుడు నేనైతే స్ట్రైట్ గుంజుతలేను క్లాత్ చూడండి, కొంచెం జస్ట్ ఇట్లా పైకి అనుకుంటూ పఫ్ అనేది వచ్చేటట్టు కొంచెం జస్ట్ లేచినట్టు ఉండాలి కదా. మనం ఫ్రిల్స్ పెడితే బుట్ట హ్యాండ్స్ అంటేనే కొంచెం లేచినట్టు ఇట్లా నిల్చునేటట్టు ఉండాలి కదా. క్లాత్ సరిపోనప్పుడు తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, మంచి ఫినిషింగ్తోనైతే మనం స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చండి కస్టమర్లకి. స్ట్రేట్గానైతే ఇట్లా గుంజి పట్టినట్టు పెట్టద్దు ఫ్రిల్స్, జస్ట్ కొంచెం లేచేటట్టు ఉండేటట్టు పెట్టాలి. ఇలా మనం ఎక్కడి వరకు అయితే పెట్టుకుంటూ వస్తున్నాం ఇక్కడ నుంచి అయితే లాస్ట్ చివర్లు పెట్టేసినాం కదా, ఇక్కడికి ఎండ్ చేసేయాలి. మళ్ళీ ఇటు చూస్తే మనకి స్ట్రేట్గా ఉండాలి క్లాత్. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అనేది తీసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంటే కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా అన్న ఉద్దేశం కొద్ది వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా ఖర్చు అనేది తీసేయాలి. ఖర్చు తీసేటప్పుడు ఒక్కొక్కసారి ఈ బుట్ట అనేది మనకి పఫ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఇలా కిందికి ఇలా సాఫ్ట్గా అనుకుంటా, అంటే ఈ కత్తెర కింద పడకుండా ఎక్స్ట్రా మనం ఇట్లా కొంచెం పైన కనుకుంటా ఫ్రిల్ అయితే ఇచ్చినాం కదా, ఇలా ఇలా పెట్టిన తర్వాత ఈ మన ఖర్చుకు అనేది మనకు బయట కట్ సైడ్ కనిపించేటట్టు, సీదా సైడ్ కనిపించేటట్టు ఒక చిన్న ఖర్చుకనైతే ఇవ్వాలి. మనం దీనికి ఏదైతే మనం పట్టి పెడదామని అనుకున్నామో ఆ పట్టి ఎంతవరకు సరిపోతుందనేది చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇలా సరిపోతుందా లేదా కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ మనకి ఈ బార్డర్ అనేది మనకు పైన కనిపించాలి, అంటే ఇటు సైడ్ జాయింట్ చేయాలి కాబట్టి మనకు పట్టి పెట్టిన తర్వాత ఒక 1 ఇంచు పట్టి వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే ఫోల్డింగ్లో అయితే ఇదంతా తీసేయాలి కదా, ఫోల్డింగ్ కోసం కూడా కావాలి కాబట్టి నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను అన్నట్టు.
మీకు క్లాత్ ఎంతవరకు వీలుంటే అంతవరకు తీసుకోండి. ఇలా ఇది సీదానే పెట్టిన, ఇది కూడా సీదానే పెట్టిన చూడండి. క్లాత్ బార్డర్ క్లాత్ ఈ సారీలో వచ్చిందే బార్డరు. బార్డర్ అయితే వేస్ట్ చేయొద్దు కదా, నాకు హ్యాండ్స్ దగ్గర ఖచ్చితంగా కనిపించాలి కదా, అందు గురించి అని చెప్పేసి ఇలా స్టిచ్ వేసుకురావాలి. ఇలా ఇలా ఒక స్టిచ్ వేసుకొచ్చిన తర్వాత ఈ బార్డర్ అనేది కింద నుంచి ఇలా పైకి తీసేసి మనకి ఎంతవరకు ఇది కూర అనేది లోపలికి ఫోల్డ్ చేసేయాలి. చూడండి, టోటల్గా కూర లోపలికి వెళ్ళాలి. ఇలా ఇలా స్టిచ్ చేయండి నీట్ ఫినిషింగ్తో. మన క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మీకు కటింగ్ సరిగా చేయడం రాని వారికి ఈ వీడియో మంచి వీడియో అని చెప్పొచ్చండి. బుట్ట హ్యాండ్స్ కటింగ్ రాకపోతే ఈ వీడియో చూడండి క్లియర్గా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి టిప్స్ తోటి అయితే మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఇక్కడ మనము ఈ పట్టీకి అయితే కుట్టినాం కదా, ఈ చివర్లు కూడా ఒక స్టిచ్ చేస్తే మాత్రం మంచి లుక్ ఉంటుందండి. లేదంటే కొంచెం వాలిపోయినట్టు పడిపోయినట్టు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక స్టిచ్ చేస్తే ఏంటంటే నీట్గా కనిపిస్తుంది. ఎక్స్ట్రా వచ్చిన పట్టీలు అనేవి తీసేసుకోవాలి. ఇలా చూడండి, నేను స్టిచ్ చేసిన అంటే నార్మల్గా బుట్ట హ్యాండ్స్ కటింగ్ వేరే ఉంటుంది. కాకపోతే ఇలా నార్మల్గా ట్రై చేసినా కానీ మీకు బుట్ట హ్యాండ్స్ కటింగ్ రాని వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వారికి యూజ్ అవుతుందన్న ఒకే ఒక ఉద్దేశం కొద్దండి, తెలిసిన వారి కోసం కాదు. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.